సో కళ్యాణ్ వసంత్ మళ్ళా చాలా రోజుల తర్వాత వచ్చినావు, చాలామంది అడుగుతున్నారు ఏది మా స్ట్రెస్ రిలీజ్ కోసం మళ్ళీ కొన్ని పాటలు వింటే బాగుండు.
ఎస్,
సరే వినడం కాదు, మీరు నేర్చుకోండి, నేను చెప్తాను.
స్ట్రెస్ రిలీజ్ స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలంటే ఫస్ట్ స్ట్రెస్ బిల్డ్ అవ్వాలి కదా, అందుకే ఈ గ్యాప్ ఇచ్చా అనమాట.
అవును <laughs> అవును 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 అంటారు కదా, if there is no British there is no Gandhi అని.
సో స్ట్రెస్ బిల్డ్ అయింది, ఇప్పుడు టైం వచ్చింది రిలీజ్ చేయడానికి. సో అది
<laughs>
యాక్చువల్ అనుకోకుండా చా- మామూలుగా అయితే చాలా ఆఫెన్గా కలుస్తూ ఉండేవాళ్ళం, మధ్యలో కొంచెం బాగా నా ప్రోగ్రామ్స్ ఏదో అట్లా గ్యాప్ వచ్చింది.
అవును అంతే లైఫ్. ఆ గ్యాప్ని మనం మర్చిపోయి ఎప్పుడు కలిసినా ఫస్ట్ టైం కలిసినట్టు అనుకుంటే భలే ఉంటుంది అనమాట.
ఎస్, సో అయితే రీసెంట్గా ఇందాక చెప్తున్నట్టు తెలిసే మోక్షము తెలిసితే మోక్షము తెలియకున్న బంధము కల వంటిది బ్రతుకు ఘనునికి. అసలు one of my favourite Annamacharya కీర్తన. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము కల వంటిది బ్రతుకు ఘనునికి నీ ఘనునికి నీ తెలిసితే మోక్షము తెలియకున్న బంధము.
ఇదితే మోక్షము.
ఇంకో అన్నమాచార్య కీర్తన ఇన్ని చదువానేలా, ఇవాళే ఒక క్లాస్ అయిందనమాట. వలెననేదొక మాట వలదనేదొక మాట సిలుగులి రెంటికి ని సిలుగులి రెంటికి ని చిత్తమే గురియౌను. వలెనంటే బంధము వలదంటే మోక్షము, వలెనంటే బంధము వలదంటే మోక్షము, తెలిసి విజ్ఞానులకు తెరువిది ఒకటే, తెలిసి విజ్ఞానులకు తెరువిది ఒకటే.
బంధము వలనంటే మోక్షము.
ఇన్ని చదువానేల ఇంత వెదకానేల కన్ను తెరచూటొకటి కనుమూయుటొకటి, ఇన్ని చదువానేల ఇంత వెదకానేల. పుట్టుట సంశయము పోవుట నిశ్చయము, పుట్టుట సంశయము పోవుట నిశ్చయము, ఒట్టి విజ్ఞానులకు ఉపమిది ఒకటే, ఒట్టి విజ్ఞానులకు ఉపమిది ఒకటే. ఇన్ని చదువానేల ఇంత వెదకానేల.
కొంచెం తత్వాల బాగుంది కదా ఇది.
ఎస్,
మన ఇది కూడా నానాటి బ్రతుకు,
అవును. నానాటి బ్రతుకు నాటకము.
ఈ బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము
తరరనానన నాటకము నాటి బ్రతుకు నాటకము.
బ్రతుకు నాటకము నాటకం. పుట్టు పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, కట్టక
మనకి మధ్యలో అంతా నాటకం.
అంత నాటకం.
తర్వాత ఇంకో ఇంపార్టెంట్ కీర్తన ఏంటది, మరచద సుజ్ఞానంబును మరచద తత్వరహస్యము మరచద గురువును దైవము మాధవని మాయా. మరచద సుజ్ఞానంబును మరచద తత్వరహస్యము మరచద గురువును దైవము మాధవని మాయా. ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి చిత్తంబికను.
నీ చిత్తం బికను.
తర్వాత ఇంకా అల్టిమేట్ అంటే నిన్ననే నాకు కల వచ్చింది.
ఏమిటి ఆ కళ?
కళ్ళలో ఇంక అన్నీ నడుస్తుంటాయి చాలా, ఏదో అసలు ఎప్పుడు రానిది అన్నమాచార్య పాట కల్లోకి వచ్చింది, అంతర్యామి. ఆ కళలోనే నేను పాడుకుంటూ అవతల ఎవరో పాడుతున్నారు, నేను కూడా పాడుతూ అసలు చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట.
ఇప్పుడు సినిమాలో కట్టిన ట్యూన్ ఒరిజినల్ లేకపోతే వేరే ఒరిజినల్ వేరే ఉంటుంది?
I think అది సినిమా ట్యూన్, అది అదే కీరవాణి గారు చేసింది అనుకుంటా అంతర్యామి. ఆ లిరిక్స్ అసలు కళలో కూడా నాకు ఎమోషనల్ అయిపోయా. అప్పుడు మెలకు వచ్చేస్తుంది నాకు.
ఇది పాడు అసలు మస్తుంటుంది.
ఏంటంటే అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచ్చితిని
అలసితి సొలసితి నీ శరణిదే జొచ్చితిని
అంతర్యామి
అంతర్యామి
కోరిన కోర్కులు కోయని కట్లు తిరవు నీవవి తెంచకా.
కోర్కెలు భారపు
కోరిన కోర్కులు కోయని కట్లు తిరవు నీవవి తెంచక.
గోర్కెలు నీవవి భారపు పగ్గాలు పాప పుణ్యములు
భారపు పగ్గాలు పాప పుణ్యములు భారపు పగ్గాలు పాప పుణ్యములు నేరుపులబోవు నీవు వదనక అంతర్యామి మదిలో చింతలు
పాప వద్దనక అంతర్యామి చింతలు మైలలు మణుగులు
మదిలో చింతలు మైలలు మణుగులు వదలవు నీవవి వదనక ఎదుటనే శ్రీ వెంకటేశ్వర
నుగులు నువ్వు నీవవి వద్దనక శ్రీ వెంకటేశ్వర హరి పాడొచ్చు.
వెంకటేశ శ్రీనివాస
శ్రీనివాస
ప్రభో ఎదుటనే శ్రీ వెంకటేశ్వర నీవదే అదనగా చితివి అట్టిట్టనగా అంతర్యామి.
శ్రీ వెంకటేశ్వర అంతర్యామి.
కోరిన కోర్కులు కోరిన కట్లు తీరవు నీవవి తెంచక. తర్వాత మదిలో చింతలు మైనలు మనం వదలవు నీవవి వద్దనక.
వద్దనక అన్నీ మనమే రాసుకుంటామయ్యా.
అంటే మనమే అది వద్దనాలేమో. We have to.
మనిషి అంత మూర్ఖుడు నా జీవితంలో ఎవరిని చూడలే. ఇగో ఆడ పోతున్న పంది పోతుంటా దా రాయ్ చూసినా ఎట్లా రాసిపోయింది, ఇట్లా అయిపోయింది. అసలు అనవసరంగా దాన్ని ఏలు పెట్టడం ఎందుకు? అసలు వేరే వాళ్ళ గురించి ఆలోచించకూడదు. వాళ్ళంతకు వాళ్ళు వచ్చి ఏదైనా సహాయం అడుగుతున్నా అడుగుతున్నా అప్పుడు ఒక ప్రశ్న అడగాలి. You are here to work for yourself.
మీరు ఉన్నారు కాబట్టి కొంచెం ఓల్డ్కి వెళ్దాం. చాలా రోజుల తర్వాత ఎందుకు ఈ పాట పాడాల్సి మిస్ పాడతాను ఒకసారి. ఓకే. అలిగితివ సఖీ ప్రియ కలత మానవా, అలిగితివ సఖీ ప్రియ కలత మానవా, ప్రియమానగనీ దాసుని ఏల దవా, అలిగితివా సఖీ ప్రియ కలత మానవా.
సఖీ ప్రియ అలుమానవా అలగమానవ నేను గీతివా సఖీ ప్రియ. విన్నావా నాన్న ఈ పాట? ఇది మంచి పాట. ఒక తనదంతది సత్యభామ ఇందులో కృష్ణుణ్ణి. నీ భవదీయ దాసుని మనంబున అని పాడతాడు.
అవునా
ఐడియా ఉంది వస్తుందా పద్యం? అది
అవునా, అది ఓపెన్ అవ్వట్లేదు.
ఇంటర్నెట్ లేదేమో నీకు.
నను భవదీయ దాసుని మనంబులనేయపు కింక భూమి దాచిన అది నాకు మన్ననయ చల్వగు నీ పద పల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచునేనని ఎదా అల్కమానవు గదా ఇకనైన అరాళ కుంతలా,
మానవు గదా అరాల కుంతలా,
అరాళ కుంతల.
అరాల కుంతలా.
ఆ
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము.
మనసై గుణ బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము స్వర్గము.
నిన్ను నిన్నుగా ప్రేమించుటకై నీ కోసమే కన్నీరు నించుటకు నేనున్నానని నిండుగా పలికే తోడుకరుండిన
నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు నింపుటకు పలికే తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము.
అదే భాగ్యము, అదే స్వర్గము.
అద్భుత. సో కళ్యాణ్ వసంత్ ట్రూ ఎంక్వైరర్, ఎంక్వైరీ సమాప్తయ్యే సమయం ఆసన్నమైనది. ఎందుకంటే కలత మనస్సు జీవితకాలం ఉండకూడదు. అది మంచి కలత కానీ చెడు కలత కానీ.
కలత అంటే ఆలోచన.
అంటే
కలతలు మంచి కలతలు కూడా ఉంటాయి.
ఉంటాయి. నేను సమాజానికి సేవ చేయాలనుకుంటున్నాను ఆందోళన పడేవాడు ఉంటాడు.
అది కూడా కలత.
మంచి కలతని మా అమ్మకి నేను ఎక్కువ సేవ,
అంటే అది ఉండొచ్చా? అది కూడా ఉండకూడదు.
అదే అసలు కలత అంటే బాధ అనుకున్నాను.
నువ్వు ఓన్లీ సేవ చేయంతే, కలత రానివ్వకు.
ఉహుం.
కల
బేసిక్గా ఇప్పుడు మనం ఫైనల్గా డిస్కస్ చేసే ఏంటంటే పాడేవాడు పాట, పాడేవాడు వెళ్ళిపోవాలి, ఓన్లీ పాట ఒకటే ఉండాలి.
పాట మిగిలాలి అంటే కదా కబీర్ అంటాడు, అతనుంటే నేను లేను, నేనుంటే అతను లేడు.
ఇప్పుడు అంటే అతనంటే
పరమాత్మ అనుకో, క్రియేటివిటీ అనుకో, పాటలు పాట ఉంటే కళ్యాణ్ ఉండకూడదు, కళ్యాణ్ ఉంటే పాట ఉండకూడదు.
ఓ.